Hello friends, welcome back to my blog Melody of Life. ఈరోజైతే ఒక మ్యాజికల్ పొడినైతే చేస్తున్నాను. దేనితోటి అంటే ఫ్లాక్స్ సీడ్స్ తోటి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నా. వాటిని అయితే ఇట్లా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. అది మన కలర్ చేంజ్ అయినా ఏర్పడదు. దానికి మంచిగా రోస్ట్ అయిందని తెలియడానికి ఏంటి అంటే మనం నోట్లో వేసుకుంటే పన్నుకు అంటుకోకూడదన్నమాట. అలా చెక్ చేసుకొని అది కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనము రోస్ట్ చేసుకోవాలి. దీనికి ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఒక 3 వెల్లుల్లి గడ్డలు అయితే తీసుకున్న హాఫ్ కేజీ ఫ్లాక్స్ సీడ్స్కి ఒక 2 టేబుల్ స్పూన్లు జీరా, ఒక 25 మిర్చి, రెడ్ మిర్చి, ఒక చిన్న కప్పు నువ్వులు, ధనియాలు కూడా ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నా. వీటన్నిటిని అయితే చాలా ఫ్రై చేయాలన్నమాట. అందుకే కొద్దిగా నూనె వేసుకొని ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం వేయించుకోవాలి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, మళ్ళీ తర్వాత డైటింగ్ చేసే వాళ్ళైతే దీన్ని రోజుకు ఒక స్పూన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది మన డైట్కి అయితే ఒక టోటల్ గేమ్ చేంజర్ అని అయితే చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా ఇదైతే మనకు హెయిర్కి అండ్ హార్ట్కి ఇవన్నిటికీ కూడా చాలా మంచిది అవిసె గింజలు. వీటిని గోల్డెన్ సీడ్స్ అని కూడా అంటారు, ఎందుకంటే మన హెల్త్కి అంత మంచిది అన్నమాట. అందుకే గోల్డెన్ సీడ్స్ అని కూడా అంటారు. వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మళ్ళీ తర్వాత ఇందులో ఫైబర్ ఉందని చెప్పాను కదా, దానివల్ల ఏంటి అంటే డైజెషన్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది. మళ్ళీ తర్వాత కడుపు నిండినట్టు ఫీల్ అయ్యేలా ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటి అంటే మనం ఫుడ్ అనేది చాలా తక్కువ తీసుకుంటాము, కడుపు ఫుల్ అనిపిస్తుంది కాబట్టి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఆ గార్లిక్ని ఇట్లా ఇట్లా సాఫ్ట్గా అయిందా లేదా మనం ఒకసారి చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఈలోపు మనకు ఆ అవిసె గింజలు కూడా చల్లారిపోతాయి ఇవి వేయించుకునే లోపు.
మనం దీన్ని ఏ రూపంలో అయినా తీసుకోవచ్చు. మనం పొడి చేసుకొని అయినా తినొచ్చు, స్మూతీలో వేసుకుంటారు కొంతమంది ఫ్లాక్స్ సీడ్స్ని. మళ్ళీ తర్వాత ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ పౌడర్ని మనం చేసుకుంటాం కదా, రైస్లో డైరెక్ట్ కలుపుకోవచ్చు. లేకపోతే మనం ఏమన్నా కర్రీస్ చేస్తున్నప్పుడు కూడా మనం మామూలుగా నువ్వుల పొడి, కొబ్బరి పొడి వాడుకుంటాం కదా, వాటి ప్లేస్లో కూడా దీన్ని ఒక స్పూన్ అయితే మనం వేసుకోవచ్చు అనమాట. ఫ్రైస్లో కానీ ఏదన్నా కూరల్లో కానీ అలా వేసుకోవచ్చు. మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న అవిసె గింజల్ని ఇట్లా చల్లారినాక గ్రైండింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. మనము వీటిని మళ్ళీ షాలో ఫ్రై చేసిన వాటిని అన్నిటిని కూడా సపరేట్ సపరేట్ గ్రైండింగ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇది రెగ్యులర్గా ఒక స్పూన్ అయితే కంపల్సరీ తీసుకుంటానండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిది. కాకపోతే కొంచెం ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎక్కువ తినకూడదని అయితే అంటారు. మళ్ళీ తర్వాత ఈ పౌడర్ తిన్నప్పుడు ఎప్పుడైనా కానీ మనం వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలని అయితే చెప్తారు. ఇది చల్లగా అయిపోయింది కదా, ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి గ్రైండింగ్ చేస్తున్నాను. సపరేట్ సపరేట్ అయితే గ్రైండింగ్ చేసుకోవాలి. వాటిని మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అవిసె గింజల పొడిని మళ్ళీ మన తర్వాత మనం మిర్చీలు అవన్నీ వేయించిన వాటిని గ్రైండింగ్ చేసాం కదా, రెండింటిని కూడా ఒక్కసారి అయితే మనం మిక్స్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ ఒక్కసారి గ్రైండింగ్లో చేసుకుంటే కనుక సమంగా కలిసిపోతుంది అని చెప్పేసి మళ్ళీ ఒక్కసారి అయితే గ్రైండింగ్ చేశాను నేను. వీటిని గోల్డెన్ సీడ్స్ అని కూడా అంటారట. ఎందుకోసం అంటే మన ఆరోగ్యానికి అంత మంచిదన్నమాట. అందుకని చెప్పేసి గోల్డెన్ సీడ్స్ అని కూడా పేరు ఉంది దీనికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే don't forget to subscribe, like and share. Thank you.